Welcome to T ten. నేను మీ రేవతి. సార్వత్రిక ఎన్నికలలో ప్రధాని మోడీ అహంకారంతో పాటు కొందరు బీజేపీ మహిళా నాయకులు పొగరు కూడా అణిగింది. విద్వేషాన్ని పెంచి పోషించిన నేతల నోళ్లు మూతపడాల్సిందే. రెండు వేల పంతొమ్మిదిలో అమేథీలో రాహుల్ గాంధీని ఓడించానని విర్రవీగిన స్మృతి ఇరానీకి ఈ ఎన్నికలలో లక్ష అరవై ఏడు వేల నూట తొంభై ఆరు ఓట్ల తేడాతో ఓటమి చవిచూడాల్సి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో ఆమె రాహుల్ గాంధీని ఓడించినప్పుడు ఓట్ల తేడా కేవలం యాభై ఐదు వేలు మాత్రమే. smriti irani కేవలం ఎన్నికలలో కూడా ఎన్నడూ పోటీ చేయని కాంగ్రెస్ అభ్యర్థి కిషోర్ లాల్ చేతిలో ఓడిపోవాల్సి వచ్చింది. ఎన్నికల ప్రచార సమయంలో కిషోర్ లాల్ శర్మ చాలా అనుకువగా, హుందాగా ప్రవర్తించారు. smriti irani నడవడిక అందుకు పూర్తి విరుద్ధం. మహారాష్ట్రలోని అమరావతి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా విజయం సాధించిన నవనీత్ కౌర్ రాణా ఈసారి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి బలవంత్ వాంగ్డే చేతిలో పంతొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఒకటి ఓట్ల తేడాతో ఓడిపోయారు. విద్వేషపూరిత ప్రకటనలు చేయడంలో ఆమె అన్ని పరిధులు దాటారు. ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్లి రెచ్చగొట్టే రీతిలో మాట్లాడారు. నాలుగు సార్లు లోక్సభ సభ్యుడైన సుల్తాన్ సలాహుద్దీన్ ఓవైసీ మీద పోటీకి దిగిన మొదటి రోజు నుంచి బీజేపీ అభ్యర్థి జగడల మారితనానికి ప్రతీకగా నిలిచారు. పోలింగ్ జరగడానికి ముందే తాను విజయం సాధించినట్టు నమ్మించడానికి ఆమె వదిలిన విమర్శనాస్త్రాలు, అసత్య ప్రచారాలు, పలికిన బీరాలు హైదరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలో ఓటమి పాలే కాలేదు. ఇంతవరకు కనీసం పంచాయతీ నుంచి విపరీతంగా చర్చనీయాంశాలయ్యాయి. ఆమె నింపిన విద్వేషానికి అవధులే లేకుండా పోయాయి. అచ్చమైన తెలుగు మహిళ ఆహార్యం అలంకరణతో ఆమె చాలా మందిని ఆకర్షించారు. ఆమె వేషధారణ, హావభావాలలో రెండు రకాల వ్యక్తీకరణలు కనిపించాయి. ఆమె ఆహార్యం, ముఖవలికలు ఉత్సాహంగా ఉన్న సమయంలో ఉత్సాహంగా, నిరాశ వహించినప్పుడు మరోలా ఉండడం స్పష్టంగా కనిపించింది. పోలింగ్ కు ముందు ఆమె ముస్లింలు అధిక సంఖ్యలో ఉండే మొగల్పురాకు వెళ్ళినప్పుడు తన మీద దాడి చేయడానికి ప్రయత్నించారని నిరాధార ఆరోపణ చేశారు. ఇంకోసారి అదే ప్రాంతంలో తనను చూడగానే ముస్లింలు పారిపోయారన్నారు. ఈ రెండిటిలో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు. సందర్భోచిత వ్యాఖ్యలలో మాత్రం మాధవీలత అందరినీ మించిపోయారు. పోలింగ్ జరిగిన రోజున ఆమె పోలింగ్ కేంద్రంలోకి వెళ్లి బురకా వేసుకుని ఓటు వేయడానికి వచ్చిన మహిళల బురకాలు తొలగించి వారి ఆధార్ కార్డులు, గుర్తింపు కార్డులు తనిఖీ చేశారు. ఇది నిబంధనలకు విరుద్ధం. కేవలం భద్రతా సిబ్బంది, ఎన్నికల సిబ్బంది మాత్రమే గుర్తింపు కార్డులు తనిఖీ చేసే అవకాశం ఉంది. చివరకు ఓవైసీ చేతిలో మూడు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు ఓట్ల తేడాతో ఓడిపోయారు. హైదరాబాద్ నియోజకవర్గంలో ఓటర్లు కేవలం తమ మతం ఆధారంగానే ఓటు వేయరని ఆమెకు తెలియదు. హిందువులందరూ బీజేపీకి ఓటు వేయరని, ముస్లింలు అందరూ కట్టకట్టుకుని ఓటు వేయరని ఆమె అనుభవ పూర్వకంగా తెలుసుకున్నారు. కొందరు దళితులు, అత్యంత వెనుకబడిన వర్గాల వారు మజ్లిస్ కు ఓటు వేశారు. వాస్తవాలతో నిమిత్తం లేకుండా మాధవీలత బోలెడు అహం ప్రదర్శించారు. ఒకసారి ఎన్నికల ప్రచారంలో భాగంగా మసీదు వైపు బాణం ఎక్కుపెట్టి అబాసు పాలయ్యారు. ఇందిరాగాంధీ రెండో కుమారుడు సంజయ్ గాంధీ తరువాత ఇందిరా కుటుంబం నుంచి విడిపోయిన మేనకా గాంధీ బీజేపీ నాయకురాలు.
ఆమె నాలుగు మంత్రివర్గాలలో పనిచేశారు. మోడీ తొలి ప్రభుత్వంలోనూ ఆమె మంత్రే. కానీ ఆ తరువాత ఆమెకు మంత్రి పదవి దక్కలేదు. రెండు సార్లు ఉత్తరప్రదేశ్లోని సుల్తాన్పూర్ నియోజకవర్గం నుంచి ఎన్నికైన ఆమె ఈసారి కూడా అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. సమాజ్వాద్ పార్టీ అభ్యర్థి రామ్ భువల్ నిషాద్ ఆమెను ఓడించారు. ఆమె ఎప్పుడూ అహంకారపూరితంగానే ఉండేవారు. ఈసారి సుల్తాన్పూర్ నియోజకవర్గ ప్రజలు ఆమె అహంకారానికి తగిన మందు వేశారు. సాధ్వి నిరంజన్ జ్యోతి పేరు చాలా మందికి తెలిసే ఉంటుంది. మోడీ మంత్రివర్గ సభ్యురాలుగా ఉండేవారు. కానీ ఈసారి ఆమె ఫతేపూర్ లో సమాజ్వాదీ పార్టీ నాయకుడు నరేష్ ఉత్తమ్ పటేల్ చేతిలో ముప్పై మూడు వేల నూట తొంభై తొమ్మిది ఓట్లు ఓడిపోయారు. అహంకారం, విద్వేషం రెచ్చగొట్టే తత్వం ఉన్నవారు కొన్నిసార్లు ఎన్నికలలో విజయం సాధించవచ్చు. కానీ ఈ దఫా ఓటర్లు ఇలాంటి వారందరినీ ఇంటి దారి పట్టించారు. చూస్తూనే ఉండండి t ten.